తెలుగు సినీ ఇండస్ట్రీలో ఆయనకు సాటి ఎవరూ లేరు. సినిమా రావడానికి కొంచెం ఆలస్యం అవుతుందేమో కానీ వస్తే పక్కా హిట్ కొట్టినట్టే. ఆయన మరెవరో కాదు, ఎస్ఎస్ రాజమౌళి. అందరూ ముద్దుగా జక్కన్న అని పిలుచుకుంటారు. ఇప్పుడు ప్రపంచ దేశాలు తెలుగు ఇండస్ట్రీ వైపు చూస్తున్నాయంటే కారణం రాజమౌళినే. తెలుగు సినిమా ఖ్యాతిని చూపించిన డైరెక్టర్ జక్కన్న. ఆయన తీసిన ప్రతి మూవీ సూపర్ హిట్ అయ్యింది. చిన్న హీరోలను కూడా పాన్ ఇండియా స్టార్లుగా మార్చిన ఘనత ఆయనకే చెందుతుంది. కాకపోతే ఆయనతో మూవీ తర్వాత చేసే ప్రతి మూవీ ఫ్లాప్ గా నిలుస్తుంది. రాజమౌళితో మూవీ తర్వాత డిజాస్టర్ కొట్టిన స్టార్ హీరోస్ ఎవరో ఈ షార్ట్ లో తెలుసుకుందాం. రాజమౌళి డైరెక్షన్ లో వచ్చిన స్టూడెంట్ నెంబర్ 1 సినిమాతో ఎన్టీఆర్ సూపర్ హిట్ ను అందుకున్నారు. ఆ తర్వాత వచ్చిన సుబ్బు సినిమా మాత్రం డిజాస్టర్ గా నిలిచింది. రాజమౌళి డైరెక్షన్ లో నితిన్ హీరోగా వచ్చిన సినిమా సై. ఈ సినిమా హిట్ అవ్వగా ఆ సినిమా తర్వాత నితిన్ అల్లరి బుల్లోడు అట్టర్ ఫ్లాప్ అయ్యింది. ఛత్రపతి సినిమా రాజమౌళి డైరెక్షన్ లో రాగా పెద్ద సక్సెస్ ను సాధించింది. ఆ సినిమా తర్వాత వచ్చిన పౌర్ణమి మాత్రం బాక్సాఫీస్ వద్ద బోల్తాపడింది. అలాగే ప్రభాస్ హీరోగా వచ్చిన బాహుబలి 1, బాహుబలి 2 ఇండస్ట్రీ హిట్ గా నిలిచాయి. ఆ తర్వాత వచ్చిన ప్రభాస్ సినిమా సాహో. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద బోల్తా పడింది. రాజమౌళి డైరెక్షన్ లో వచ్చిన విక్రమార్కుడు సినిమా బాక్సాఫీస్ వద్ద రికార్డ్స్ బ్రేక్ చేసింది. దాని తర్వాత వచ్చిన ఖతర్నాక్ సినిమా మాత్రం బిగ్గెస్ట్ డిజాస్టర్ అయ్యింది. రాజమౌళి డైరెక్షన్ లో వచ్చిన మగధీర మూవీతో రామ్ చరణ్ హిట్ అందుకోగా ఆ తర్వాత వచ్చిన ఆరెంజ్ సినిమా ఫ్లాప్ అయ్యింది. అలాగే ట్రిపుల్ ఆర్ తో ఇండస్ట్రీ హిట్ అందుకున్న రామ్ చరణ్ ఆచార్య మూవీతో డిజాస్టర్ ను తన ఖాతాలో వేసుకున్నాడు. ఈగా మూవీతో పెద్ద హిట్ ను అందుకున్న నాని ఆ తర్వాత ఎటో వెళ్లిపోయింది మనసుతో నాని తన ఖాతాలో డిజాస్టర్ ను వేసుకున్నాడు. ఓకే ఫ్రెండ్స్, మన స్టార్ హీరోలతో జక్కన్న చేసిన సినిమాలో మీకు ఇష్టమైన సినిమా ఏంటో కామెంట్ చేయండి.